గణతంత్ర వేడుకలను పురస్కరించుకుని విద్యార్థులకు ఉత్తీర్ణత సాధించిన వారికి 5000 రూపాయలు చేయూత. ఆ స్కూల్లో 500 మార్కులు సాధించిన వారికి 88 మంది విద్యార్థులకు గాను ఎంతమంది ఉత్తీర్ణత సాధిస్తే అంతమందికి ఒక్కొక్కరికి 5000 రూపాయల చొప్పున ఇస్తున్నట్లు మదర్ తెరిసా గ్రూప్ పేర్కొనింది. కోసిగి మండల పరిధిలోని సాతనూరు గ్రామంలో 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మదర్ తెరిసా యూత్ అధ్యక్షులు అయినటువంటి నజీర్ అహ్మద్ మాట్లాడుతూ, విద్యార్థులు 500 మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తే వారికి చేయూత కోసం 5000 రూపాయల చొప్పున ఒక్కొక్క విద్యార్థికి ఇవ్వడం జరుగుతుంది. అనగా మొత్తం 88 మంది విద్యార్థులకు ఒకరికి 5000 రూపాయల చొప్పున 4,40,000 రూపాయలు ఇస్తామని మదర్ తెరిసా అధ్యక్షులు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో పట్టుదలతో చదువుకుంటే మంచి స్థాయికి వెళ్ళగలరని, ఉన్నత పదవులు దక్కించుకుంటారని వాల్మీకి అధ్యక్షులు వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి మధ్య వ్యత్యాసంను వివరిస్తూ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొని 75వ గణతంత్ర దినోత్సవాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ యువకులు అనగా సర్పంచ్ మంగమ్మ, ఎంపీటీసీ దేవాదాస్ వెంకటేశ్వర్లు, నజీర్ అహ్మద్, చంద్ర, హనుమంతు తదితరులు పాల్గొనడం జరిగింది.
శుభాకాంక్షలు, 75వ దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే ప్రతి సంవత్సరం లాగా ఆగస్టు 15 కానీ మన జనవరి 26 కానీ ప్రతి సంవత్సరం మెసేజ్లు ఇస్తూనే ఉంటాము. ఎందుకంటే ఈసారి వర్షాభావం వల్ల చాలా మంది వలసకెళ్ళినారు. అలా కాకోకున్నట్లు ఉన్న వాళ్ళైనా సరే మన 10th batch 88 members ఉన్నారు. వాళ్ళకి ఒక్కటే చెప్తున్నా, ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని ముందు స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాము. చాలా మంది అనుకుంటున్నారు మనం ఏదైనా ఉంటే మనం ఆస్తి కానీ డబ్బులు ఉంటే ఏదో చేయాలనుకుంటున్నాము. అలాంటిది ఏం లేదు. మీకు పట్టుదల ఉంటే కింద స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు సచిన్ ఉన్నాడు, సచిన్ కొడుకు సచిన్ లాగా కాలేడు కదా. సచిన్ కింద స్థాయి నుంచి వచ్చాడు. సచిన్కి ఏం డబ్బులు లేవు, డబ్బులు ఉన్నాయి కాబట్టి కొడుకు ఏదైనా సాధించగలడు అని ఉంది, కానీ కాలేడు కదా. ఎందుకంటే కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే చాలా వాళ్ళకు గుర్తింపు ఉంటుంది. అందుకే మేము ఏం చెప్తున్నామంటే 10th 88 members ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు ప్రతి ఒక్కరు కష్టపడి చదివి 500 మార్కులు తీసుకువస్తే మాత్రం ఒక్కొక్కరికి 5,000 రూపాయలు మేము ఇస్తాం. అంటే 5,000 ఇంటూ 5,000 ఇంటూ 88 మెంబర్స్ అంటే 4,40,000 రూపాయలు. 88 మెంబర్స్ వాళ్ళకి ఒక్కొక్కరికి 5,000 రూపాయలు చొప్పున మేము ఇస్తాం. ప్రతి ఒక్కరు కష్టపడి ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు 500 మార్కులు తీసుకొస్తే మాత్రం మీకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే మన గ్రామానికి కూడా మంచి పేరు ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకందరికీ ధన్యవాదాలు.